మొత్తం రియల్ టైం గవర్నెన్స్ ఇందులో సిటిజన్ డేటా టోటల్ గా క్యాప్చర్ చేసాం అందులో ఫ్యామిలీ యాజ్ ఎ యూనిట్ అదే మరి ఫ్యామిలీని జియో ట్యాగింగ్ హౌస్ని జియో ట్యాగింగ్ చేయడం ఇక్కడి నుంచి ఎంత మందికి సర్వీస్ చేస్తున్నామో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే పెన్షన్లు కానీ సర్వీసెస్ కానీ మన సర్వీసెస్ కానీ ఎవ్రీథింగ్ ఈజ్ ఆన్లైన్ ఈ ప్రోగ్రామ్ లో రేపు రాబోయే రోజుల్లో ఎవ్రీథింగ్ ఈ డేటా చూసుకుంటే ఎక్కడికక్కడ మనం ఏం చేయాలనేది మనకు ఒక అవగాహన వస్తుంది ఇంతకనిపై ఎక్స్ప్లెయిన్ చేశారు ఉదాహరణ స్కూల్ చిల్డ్రన్ ఎంతమంది ఉన్నారు ఎంతమంది స్కూల్కి రావడం లేదు స్కూల్ అటెండెన్స్ చూసుకుంటే పిల్లలు ఎంతమంది ఉన్నారు చూసుకుంటే ఆటోమేటిక్ కంపారిజన్ వచ్చేస్తుంది అంగన్వాడీ అప్ టు సిక్స్ ఇయర్స్ లోపల అంగన్వాడీకి రావాలి ఎంతమంది వచ్చారు ఎంతమంది రాలేదు ఏ అంగన్వాడీ రాలేదు టోటల్ డేటా ఈజ్ అవైలబుల్ ఇలాంటివన్నీ చూడడానికి మళ్ళీ స్పేషియల్ డేటా మ్యాప్స్ జిఎస్ లేయర్ స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి కాలేజెస్ ఎక్కడ ఉన్నాయి రోడ్లు ఎక్కడ ఉన్నాయి ఏది నేషనల్ హైవే ఏది స్టేట్ హైవే ఆల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విల్ బి ప్రొవైడెడ్ హియర్ దీనికి అడిషనల్ గా మీరు చూస్తే వెదర్ రిపోర్ట్స్ ఫోర్కాస్ట్ చేయడానికి అవేర్ తీసుకొచ్చాం అవేర్లో మీరు ఒకసారి చూస్తే సెటిలైట్ డేటా కలెక్ట్ చేసుకుంటున్నాం డ్రోన్స్ ఉపయోగించుకుంటున్నాం సీసీటీవీ వస్తా ఉంది వేరబుల్స్ ఐఓటీస్ సెన్సార్స్ ఇవి కూడా ఎంత కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటే అవన్నీ ఇంటిగ్రేట్ చేసి రియల్ టైం నలభై రెండు పెరామీటర్స్ వస్తున్నాయి ఈ నలభై రెండు పెరామీటర్స్ వచ్చినప్పుడు నేను ఏదైతే చెప్పాను ఇవన్నీ డేటా ఉంటే ఎవరీ డిపార్ట్మెంట్ యు ఆర్ హ్యావింగ్ దర్ ఇస్ బిజినెస్ రూల్స్ ప్రకారం మీ అందరు రోల్ ఉంది కొంతమంది సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు కొన్ని డిపార్ట్మెంట్లు వెల్ఫేర్ ప్రొవైడ్ చేస్తున్నారు కొంతమంది వెల్త్ క్రియేట్ చేస్తున్నారు కొంతమంది రెగ్యులేటరీగా చేస్తున్నారు ఇప్పుడు ఏదైతే వారు చెప్పిన దానిపైన చాలా క్లియర్ కట్గా దెర్ ఇస్ అ డేటా లేక్ డేటా లేక్లో సింగిల్ ట్రూత్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇంకా మల్టిపుల్ సోర్సెస్ లేవు ఎవరీ డిపార్ట్మెంట్ యాజ్ అసోసియేట్ విత్ దాట్ అక్కడి నుంచి మీకు ఏ ప్రోగ్రామ్ కావాలన్నా ప్రోగ్రామ్ మీరు తీసుకుంటారు అందులో కూడా యాజ్ ఆన్ టుడే డేటా లెన్స్ పెట్టారు అందులో ప్రోగ్రామ్స్ అన్ని తయారు చేస్తున్నారు ఇప్పటికే మీరు ఏదైనా తయారు అవి కూడా ఇట్లా ఇంటిగ్రేట్ చేస్తున్నాం ఇప్పటికే చాలా మంది అసోసియేట్ అయ్యారు కొంతమంది ఇంకా అసోసియేట్ కాలేదు బిగినింగ్లో కొంచెం టైం పడుతుంది మీ అందరికి అర్థం చేసుకోవడానికి వన్స్ అర్థం చేసుకుంటే చాలా ఈజీ అవుతుంది ఈ రెండు వచ్చిన తర్వాత వేరియస్ ప్రోగ్రామ్స్ ని ఎప్పటికప్పుడు మనం అనలైజ్ చేసుకుంటూ మీరు ఏం చేసినా ఇక్కడి నుంచే ఇది వస్తుంది ఈరోజు రాష్ట్రంలో వెహికల్స్ ఉన్నాయి వెహికల్స్ అన్ని ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఇది రిజిస్టరింగ్ ది ఆర్ పేయింగ్ ట్యాక్సేషన్ కంటిన్యూల్ రిన్యూ కూడా ఇస్తున్నాం ఆ ప్రొసీజర్స్ అన్ని కూడా ఏ వ్యక్తికి ఏ ఊర్లో ఎవరికి వెహికల్స్ ఉన్నాయి విత్ ఆధార్ మీ దగ్గర డేటా ఉంది ఆటోమేటిక్గా మీరు సింక్ అయిపోతుంది ఆ డేటా కూడా అట్లా వేరియస్ లేయర్స్ వెల్ఫేరే కాకుండా అసెట్స్ కానీ ల్యాండ్స్ కానీ మొబైల్ మొబిలిటీ ఉండే అసెట్స్ కానీ ఎవ్రీథింగ్ విల్ బి లింక్ ఇయర్ బ్యూటీ ఆఫ్ దేస్ డేటా ఉంది ఆ డేటాను ఉపయోగించుకొని రియల్ టైమ్ అనలటిక్స్ మీరు తయారు చేసి రియల్ టైమ్ మళ్ళీ కమ్యూనికేషన్ లాస్ట్ మైల్ పంపించచ్చు ఈ రోజు హిస్టారికల్ డేటా ఉంది మన గోల్స్ ఉన్నాయి ఎస్ఓపి పెట్టాం స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్లు కేపిఐ ఇచ్చాం రెండు అయిన తర్వాత ఎంతవరకు పని చేశారు పని చేయకపోతే కారణాలు ఏంటి ఇది చేయాలని కూడా డైరెక్షన్ పంపించే పరిస్థితి వస్తుంది ఇంకొక పక్క ప్రిడిక్టు అనలటిక్స్ ఈరోజు హిస్టారికల్ గా ఈ డిపార్ట్మెంట్ ఇది గ్రోత్ అయింది ఆ డిపార్ట్మెంట్ గ్రోత్ ఎంత రావాలి రావాలి అన్నప్పుడు ఆ డిపార్ట్మెంట్కు ఏ విధంగా టార్గెట్స్ పెట్టాలో టార్గెట్స్ పెట్టడానికి కూడా తీసుకున్నాం ఎవ్రీథింగ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మనం బడ్జెట్ ఖర్చు పెడుతున్నాం బడ్జెట్ ఖర్చు పెట్టిన తర్వాత ప్రాసెస్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం ఈరోజు ఉదాహరణకు ఒక అగ్రికల్చర్ లేకపోతే ఒక ఇండస్ట్రీ ఒక సర్వీస్ సెక్టర్ వేరియస్ ప్రాజెక్ట్స్ మనం గ్రౌండ్ చేస్తున్నాం పర్టికులర్ టైమ్కి అవన్నీ ప్రొడక్షన్కి కానీ ఫంక్షన్కి కానీ వచ్చే అవకాశం ఉంటుంది ఇవన్నీ చూసినప్పుడు మనం చాలా క్లియర్గా ఒక ప్రిడి విజన్ తయారు చేసాం ఆ విజన్ కరెక్ట్గా వెళ్తా ఉందా లేదు కూడా ప్రిడిక్ట్ అనలిటిక్స్ మనం చూసుకుంటే వస్తుంది ఇలాంటి ఏరియాస్ అప్రోచ్ చేసుకుని అన్ని కూడా డేటా వచ్చిన తర్వాత మీరు నేను మునుగోరేది ఫైల్స్ ఉన్నాయి మీ ఫైల్స్ అన్ని ఆన్లైన్లో ఉన్నాయి ఎవరు ఎన్ని ఫైల్స్ ఎన్ని రోజులు క్లియర్ చేస్తున్నారు వారం తీసుకుంటున్నారా ఫిఫ్టీన్ డేస్ తీసుకుంటున్నారా నెల తీసుకుంటున్నారా లేకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఫైల్ కూడా క్లియర్ చేయలేకపోతున్నారా ఫైల్స్ ఆర్ రియల్ టైమ్ మీరు ఎక్కడన్నా ఫైల్స్ మీకు అందుబాటులో ఉన్నాయి మీ ఫైల్స్ వరకు మీకు అందుబాటులో ఉన్నాయి ఇవన్నీ మీరు ఎంత ఫాస్ట్గా క్లియర్ చేస్తే అంత ఇంపాక్ట్ వస్తుంది అదే మరి ఇప్పుడు వారు ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రకారం మీకు చాలా విషయాలను చెప్పినప్పుడు క్లియర్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది డేటా ఉంది ప్రాసెస్ రియల్ టైం చేస్తున్నాం రియల్ టైం కమ్యూనికేట్ చేయడానికి వాట్సాప్ నాట్ ఓన్లీ వాట్సాప్ ఆన్లైన్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలని మన ఉద్దేశం ఈరోజు నేను చూస్తుంటాను చిన్నప్పటి నుంచి నేను చూశాను చదువుకోవడానికి పోవడానికి నేను పది సర్టిఫికెట్లు తీసుకోవాలి డేట్ ఆఫ్ బర్త్ నేటివిటీ క్యాస్ట్ ఇన్కమ్ అదే మరి వేరియస్ ఓసారి ప్రీవియస్ ఎగ్జామ్స్ జరుగుంటే ఎక్కడ తిరిగి ఉంటే మళ్ళీ దాంట్లో మార్క్స్ ఇలాంటివన్నీ తీసుకోవడానికి అనేక ఇబ్బందులు అనమాట కనీసం స్టూడెంట్ అనేవాడు ఒక వారం రోజులు ఒక పది రోజులు ఎంఆర్ఓ తిరిగిపో తిరుగుతూ ఉండాలి తహసీల్దార్ ఆఫీస్ కార్ తిరగాలి ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ కార్ తిరగాలి ఇట్ నెసరీ అందుకే ఇక్కడ డిజి లాకర్ వచ్చింది అవసరం అయితే ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఒక లాకర్ క్రియేట్ చేసిన మనం కూడా క్రియేట్ చేస్తాం డిజి లాకర్ లో వాళ్ళ రికార్డ్స్ అన్ని పెడితే ఎక్కడ హెల్త్ రికార్డు ప్రాపర్టీ రికార్డ్స్ అన్ని అక్కడ పెట్టుకుంటారు ఆధార్ అథెంటికేషన్ పెడతాం వాళ్ళే చూసుకునే పరిస్థితి వస్తుంది డాక్టర్ దగ్గరికి పోతే నెంబర్ ఇస్తే ఆటోమేటిక్ హెల్త్ రికార్డ్ చూసుకుని ట్రీట్మెంట్ ఇస్తారు పర్సనల్ హెల్త్ గోపింగ్ గా ఉంటుంది కాబట్టి ఇలాంటివి ఏరియాస్ తీసుకున్నాం ఇక్కడనే మిమ్మల్ని కోరేది మీటింగ్ లో మీరందరూ కూడా క్లియర్గా మీ డిపార్ట్మెంట్కి ఏం వర్తిస్తుందో ఆలోచించడం ఓవరాల్గా కాన్సెప్ట్ అర్థం చేసుకోవడం కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటే మీరు కూడా వాల్యూ అడిషన్ ఇవ్వాలంటే ఇవ్వచ్చు అల్టిమేట్గా మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయాలు కొంతమంది అనుకుంటారు జిఎస్టిపి అంటే కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి నాకేం సంబంధం ఈ అగ్రికల్చర్ సర్వీస్ సెక్టరో ఇండస్ట్రీ తప్ప ఎవరు లేరని ఈరోజు రెవెన్యూ ఉంది హోమ్ ఉంది లేకపోతే ఇంకా కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి దేర్ ఆల్ రెగ్యులేటరీ డిపార్ట్మెంట్స్ కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి వెల్ఫేర్ అంతా ఎస్సీ వెల్ఫేర్ ఎస్టీ వెల్ఫేర్ పీసీ వెల్ఫేర్ ట్రైబల్ వెల్ఫేర్ అదే మరి మనం సూపర్ సిక్స్ ఇస్తున్నాం అదే మరి అదర్ వెల్ఫేర్ కార్యక్రమాలు ఇస్తున్నాం మీ డిపార్ట్మెంట్కి కి సంబంధించినవి మీరు ఓనర్షిప్ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఓసారి రెగ్యులేటరీగా వచ్చినప్పుడు ఇక్కడ రాకపోవచ్చు రిపోర్ట్స్ ఆర్ దేర్ ఆల్ ఇండియా లెవెల్ కానీ ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా మీ డిపార్ట్మెంట్ అప్గ్రేడ్ చేసే స్టాండర్డ్స్ రిపోర్ట్స్ ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి ఈరోజు ట్రాన్స్పోర్ట్ ఉంది ఈ మధ్య యాక్సిడెంట్లు అవుతున్నాయి యాక్సిడెంట్లు అయితే మనం మంది కాదని వదిలిపెడుతున్నాం కరెక్ట్ కాదు నిన్న మనం జరిగినటువంటివి కర్నూలులో జరిగిన బస్ ఫైరింగ్ కాలిపోయింది కానీ ఆ బస్ ఎక్కడిది ఆంధ్ర మనిషి ఒరిస్సాలో రిజిస్ట్రేషన్ ఆపరేషన్ హైదరాబాద్ టు బెంగళూరు ఇన్సిడెంట్ జరిగింది కర్నూలు లొకేషన్ ఆంధ్ర ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఒక పాలసీ ఏంటంటే ఆల్ ఇండియా పర్మిట్స్ వాళ్ళు ఇస్తారు ఆల్ ఇండియా పర్మిట్స్ ఇచ్చినప్పుడు కొన్ని స్టేట్స్ లో చాలా కాస్ట్ ఎఫెక్టివ్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు వాళ్ళు ఎప్పుడైతే చాలా ఫీజ్ తక్కువ ఉందో అందరూ అక్కడ మీ రిజిస్ట్రేషన్ చేసుకుని దేశం అంతా ఆపరేట్ చేస్తున్నారు ఆ రాష్ట్రం రెగ్యులేట్ చేయడం లేదు ఈజ్ ఇట్ నాట్ అవర్ రెస్పాన్స్ టు టు ది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నోటీస్ దట్ వేర్ ఒక పబ్లిక్ పాలసీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేసినా మనం చేసినా దాని ఇంపాక్ట్ ఏంటి రెగ్యులేట్ చేస్తున్నామా లేదా పాలసీ చేసి వదిలిపెట్టడం కాదు ఇన్సిడెంట్ జరిగితే ఒక ఇన్సిడెంట్ని అడ్రస్ చేయడం కాదు ఒక రెస్పాన్సివ్ రెస్ బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన అవసరం ఉంది నేను తెలంగాణలో చూసాం ఒక బస్సు టిప్పర్ వచ్చి కొల్లుడై భయంకరంగా తినపే పరిస్థితి నిన్న కూడా మన రాష్ట్రంలో కూడా మూడు ఇన్సిడెంట్ జరిగాయి మొన్న చూసాం మనం శ్రీకాకుళంలో ఒక టెంపుల్ కొత్తగా కట్టారు కొత్తగా టెంపుల్ కట్టారు ఏకాదశి వచ్చింది విపరీతంగా మనుషులు వచ్చారు మనకు కూడా నోటీస్కి రాలేదు తొమ్మిది మంది చనిపోయారు ఈజ్ ఇట్ నాట్ అవర్ రెస్పాన్స్ టు మేనేజ్ క్రౌడ్ మేనేజ్మెంట్ ఈవెన్ అక్కడ సీఏకి తెలియకుండా ఎస్ఐకి తెలియకుండా పోలీస్ స్టేషన్ తెలియకుండా జరగడం ఏంటి దిస్ ఈజ్ వేర్ ఐ వాంటెడ్ టు బ్రింగ్ ఆల్ ఆఫ్ యూ టుగెదర్ నాట్ ఓన్లీ మనం చేసే పనులన్నీ కూడా అక్యూరేట్గా డెసిషన్ మేకింగ్ తీసుకొని మనం ఇచ్చే వెల్ఫేర్ అంతా కరెక్ట్గా వెళ్తా ఉందా లేదా వెల్ఫేర్ కరెక్ట్గా వెళ్ళిన తర్వాత రెగ్యులేటరీ అథారిటీస్ కరెక్ట్గా ఉండి ఎక్కడ ఒక సంఘటన జరగకుండా మనం ప్రొటెక్ట్ చేస్తున్నామా ప్రివెంట్ చేస్తున్నామా లేదా ఒక సంఘటన జరిగిన తర్వాత ఆ సంఘటన భేది చేసుకొని టోటల్గా ప్రక్షాళన చేస్తున్నామా లేదా మొన్న విశాఖపట్నంలో ఒక సంఘటన జరిగింది క్రాకర్స్ కాల్చారు పేలి కొంతమంది చనిపోయారు గవర్నమెంట్ వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి కొంత ఆర్థిక సహాయం చేసిన పేద కుటుంబాలు నిన్న మళ్ళీ అమలాపురం కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మళ్ళా రిపీట్ అయింది ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ రిపీట్ అయిన తర్వాత ఎక్కడ ఎస్ఓపి ఉంది మన దగ్గర ఎస్ఓపి ఉంది పేపర్ మీద ఉంది దిస్ వేర్ ఐఎమ్ ఆస్కింగ్ ఆల్ ఆఫ్ యూ మనకు ఆ శక్తి ఉంది కెపాసిటీ ఉంది ఇప్పుడు టెక్నాలజీని తీసుకొస్తున్నాం ఒకవేళ మనం మర్చిపోయినా టెక్నాలజీ మనకు హెల్ప్ చేసే పరిస్థితిలో ఉండాలి ఈరోజు మొత్తం జీవోలు ఇష్యూ చేస్తున్నాం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి అదే మరి మెమోస్ ఉన్నాయి జీవోస్ ఉన్నాయి గైడ్ లైన్స్ ఉన్నాయి కానీ కింది వాళ్ళు చేసే తప్పుల వల్ల ఆ ఫైల్స్ అన్ని కూడా డిఫరెంట్గా బిల్డప్ చేసి ప్రెసిడెంట్స్ క్రియేట్ చేసి లిటిగేషన్ స్కోప్ ఇస్తున్నాం ఈరోజు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా ఫైల్స్ అన్ని కానీ మనం క్లియర్ చేస్తే కోర్టులో ఎవరికి రిలీఫ్ రాకూడదు లిటిగేషన్ ఉండకూడదు ఈరోజు గవర్నమెంట్ లిటిగేషన్ చూస్తే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ లిటిగేషన్ కోర్ట్స్ ఓన్లీ గవర్నమెంట్ లిటిగేషన్ ఇన్క్లూడింగ్ చీఫ్ సెక్రటరీ కూడా కోర్టుకు వెళ్ళాలి ఆ పరిస్థితిలోకి వచ్చేసాం ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ మనం కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది అందుకే ఇప్పుడు ఏఐ టూల్ పెట్టి ఆల్ జీవోస్ మెమోస్ ఎవ్రీథింగ్ పెట్టిన తర్వాత మీరు హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్స్ కానీ ఎవరైనా తప్పు చేసినా ఏ అప్లై చూసి రూల్ ప్రకారం ఉందా లేదా చూసుకొని జీవో ఇష్యూ చేసే పరిస్థితి వస్తుంది అది చేయగలిగితే లిటిగేషన్ ఇంక ఉండే పరిస్థితి రాదు అదే మరి మనం చాలా కేసులు ఉన్నాయి మనకు కన్విక్షన్ రావడం లేదు ఎందుకు రావడం లేదు ఆ ఎవిడెన్స్ ఫారెన్సిక్ ఎవిడెన్సెస్ని బిల్డ్ చేయడంలో మనం ఫెయిల్ అవుతున్నాం ఎందుకు కేస్ స్టడీ కింద తీసుకొని ఎవిడెన్స్ అంతా బిల్డ్ చేసి ఒక పది మందికి కానీ వరుసగా కన్వెక్షన్ వస్తే ఎవ్రీబడి విల్ బి అండర్ కంట్రోల్ ఈరోజు నేను అందుకే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీరు ఇవన్నీ మీకు ఒక ఐడియా వస్తుంది మనం పబ్లిక్ పాజిటివ్ పర్సెప్షన్ కూడా పీపుల్ పాజిటివ్ పర్సెప్షన్ కూడా తీసుకుంటున్నాం ఒక పెన్షన్ ఇచ్చిన తర్వాత ఆ పెన్షన్ వల్ల వాట్ ఈస్ ది ఫీలింగ్ ఆఫ్ ఇండివిజువల్ పెన్షన్ సేమ్ అమౌంట్ గవర్నమెంట్ ఈజ్ సేమ్ డెలివరీ చేసే వాళ్ళు డిఫరెంట్గా ఉంటారు డిఫరెంట్గా ఉన్నప్పుడు డిఫరెంట్గా డెలివరీ చేసే పరిస్థితి వచ్చినప్పుడు డబ్బులు ఇచ్చిన గుడ్ విల్ అనేది తగ్గే పరిస్థితి వస్తూ ఉంది ది వే ఆర్ బిహేవింగ్ ఒక గవర్నమెంట్ అన్నప్పుడు ఒక మ్యాండేట్ ఇచ్చారు గవర్నమెంట్కి ఆ మ్యాండేట్ ఏంటి ఒక సుపరిపాలన చేయమని ఒక సుపరిపాలన చేయమని ఇచ్చినప్పుడు గవర్నమెంట్లో ఏ ఉండే ఎక్కడో ఒక ఆఫీసర్ అతను తప్పు చేసిన గవర్నమెంట్కే చెడ్డ పేరు వస్తుంది దిస్ వేర్ ఐ వాంట్ టు టాక్ టు యూ ఆల్ ఆఫ్ యూ ఈరోజు ఎక్ససైజ్ ఉంది దీస్ కేస్ స్టడీ ఐదు సంవత్సరాలు లో ఎన్ని అవకతవకలు జరగాలని జరిగాయి ఇప్పుడు వచ్చిన తర్వాత ట్రాన్స్పరెంట్గా బ్రాండ్ దగ్గర నుంచి అన్ని కూడా ఎవ్రీథింగ్ ట్రాన్స్పరెంట్గా తీసుకొచ్చాం తీసుకొచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలో కొన్ని బ్లేమ్ చేయడం కోసం కొన్ని కార్యక్రమాలు స్టార్ట్ చేశారు మనం హోలోగ్రామ్ పెట్టాం అవసరం క్యూఆర్ కోడ్ ఉంది ఇవన్నీ ఉపయోగించుకొని ప్రజలను ఎడ్యుకేట్ చేసామంటే ఇంకా సందేహమే దిస్ ఇస్ వేర్ ప్రజలకు కానీ ట్రాన్స్పరెన్సీగా చేయడమే కాదు ట్రాన్స్పరెన్సీగా ట్రాన్స్పరెంట్గా చేసామనేది పది పది ప్రజలకు కూడా చెప్పి ట్రస్ట్ని బిల్డప్ చేయడం మన బాధ్యత ఇలాంటి రెండు కాదు చాలా ఇష్యూస్ ఉన్నాయి ఐ వాంట ఒకవేళ ఏదైనా ఎక్కడన్నా కానీ మిస్ అయి ఉంటే అవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం దర్ ఆర్ నో సెకండ్ థాట్స్ మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే మీరు సిస్టమ్ ఫస్ట్ మీరు అర్థం చేసుకోండి అర్థం చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మీరు చూస్తే మీ మీ యొక్క పర్ఫార్మెన్స్ మీకే అర్థం అయిపోతుంది మీకు కాకుండా మీ కింది వాళ్ళు ఏం పని చేస్తున్నారో అది కూడా మీకు అర్థమవుతుంది ఏ యూనిట్ ఏ ఫంక్షనరీ ఎక్కడున్నాడు హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ అనేవాళ్ళు ఆర్ సెక్రటరీ మీ డిపార్ట్మెంట్ మీరు బాధ్యత తీసుకోవాలి కన్సర్న్ మినిస్టర్స్ హ్యాస్ టు టేక్ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ దట్ మినిస్ట్రీ దెన్ ఓన్లీ ఇవన్నీ సాధ్యమవుతాయి ఆ అకౌంటబిలిటీ ఫిక్స్ చేయడానికి చాలా సిస్టమేటిక్ అప్రోచ్ చేశాం ఆ అప్రోచ్ని ఎక్స్ప్లెయిన్ చేసిన మీరు అందరూ అర్థం చేసుకోగలిగితే మీకు ఏమైనా డౌట్స్ అడగండి ఇప్పటి నుంచి అనుకున్న పని అనుకున్న టైంలో కావాలి నాకు హార్డ్ వర్క్ అవసరం లేదు స్మార్ట్ వర్క్ కావాలి పదే పదే చెప్తున్నా మీరు కానీ మనసు పెట్టి మీకు ఇచ్చిన టైంలో చేయగలిగితే టెక్నాలజీ ఉపయోగించుకుంటే రిజల్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ కాదు బియాండ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి అవసరం అని చెప్పి తెలియజేసుకుంటూ ఇదేదో అకాడమిక్ డిస్కషన్ నేను పిలవలేదు ఇది అవగాహన రెండోది నెక్స్ట్ లెవెల్ అడాప్షన్ మీరు ఏదైనా కానీ ఇంకా బెటర్గా చేయచ్చు అనుకుంటే మీరు కూడా ఐడియాస్ ఇస్తే దాన్ని కూడా మేము అమలు చేయడానికి ముందుకు పోతాం దయచేసి ప్రతి ఒక్కరు సీరియస్గా తీసుకోవాల్సింది కోరుతూ ఈ రోజు నుంచి ఇది అయిన తర్వాత నేను ఏవైతే ఈరోజు నిర్ణయాలు చేస్తామో అవి రేపటి నుంచి అమలు లేకొస్తాయి ఎవరీ ఫంక్షనరీ యాజ్ టు ఫాలో మెటికులస్లీ మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆర్టీజీఎస్కి వచ్చి కూర్చోండి అక్కడ రిసోర్సెస్ తీసుకొస్తాం హెల్ప్ చేస్తాం కానీ ఆర్టీజీఎస్ ఈజ్ నాట్ ది ఏజెన్సీ టు ఎగ్జిక్యూట్ పీ క్లియర్ వాళ్ళ పని అంతా ఎంతవరకంటే ఈ డేటా అంతా మేనేజ్ చేసి ఆ డేటా అంతా మీకు అందుబాటులో పెట్టడానికి మాత్రం పనిచేస్తారు రెస్పాన్సిబిలిటీ ఈ ఎవర్స్ అకౌంటబిలిటీ మీది ఇవన్నీ కూడా లాస్ట్ మైల్కి తీసుకుపోయే బాధ్యత ఎగ్జిక్యూట్ చేసే బాధ్యత రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేసే బాధ్యత కూడా చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను అందుకనే మీకు క్లారిటీ కోసం చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ అనుమానం లేకుండా ఎవ్రీథింగ్ ఈజ్ అవైలబుల్ లీడర్ యాజ్ టు ప్రొడ్యూస్ అవుట్కమ్స్ ఆ స్టేజ్కి వచ్చా ఇప్పుడు